హాయ్ అండి, welcome to AmoghamByAparna. ఈరోజు మనం చికెన్ ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా ప్యాన్ పెట్టుకొని బాగా వాష్ చేసుకున్న చికెన్ని యాడ్ చేసుకున్నానండి నేను. నెక్స్ట్ ఇందులోకి రెడ్ చిల్లీ పౌడర్ వాడానండి, 2 స్పూన్స్ దాకా వాడాను నేను. నెక్స్ట్ ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేశానండి. నెక్స్ట్ ఇందులోకి ఒక పావు స్పూన్ పసుపు కూడా యాడ్ చేశానండి నేను. ధనియాల పొడి ఒక 2 స్పూన్స్ యాడ్ చేశానండి. నెక్స్ట్ గరం మసాలా ఒక హాఫ్ స్పూన్ యాడ్ చేశానండి. ఫ్రెష్గా గ్రైండ్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 1 స్పూన్ వేసానండి. ఒకసారి చికెన్ అంతా బాగా మ్యారినేట్ చేసుకోవాలండి. మనం మసాలాలు అంతా చికెన్ పట్టేలాగా మనం మ్యారినేట్ చేసుకుని ఒక 15 మినిట్స్ పక్కన పెట్టుకోవాలండి. చికెన్కి బాగా మసాలాలు అంతా బాగా పడతాయి, స్పైసెస్ అన్నీ కూడా. నెక్స్ట్ నేను ఫ్రై చేసుకోవడానికి ప్యాన్ పెట్టుకుంటున్నానండి. ఆయిల్ యాడ్ చేసుకున్నాను నేను, ఒక 10 స్పూన్స్ దాకా ఆయిల్ యాడ్ చేశానండి. ఫ్రై కదండి, కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. నెక్స్ట్ ఇందులోకి బిర్యానీ ఆకు యాడ్ చేశానండి, ఒకటి యాడ్ చేశాను, రెండుగా 3 యాలక్కాయలు యాడ్ చేశానండి, 3 దాల్చిన చెక్క యాడ్ చేశాను, 4 లవంగాలు యాడ్ చేశాను, 5-6 మిరియాలు యాడ్ చేశానండి. నెక్స్ట్ పొడుగ్గా సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ యాడ్ చేసుకున్నానండి. నెక్స్ట్ ఇందులోకి పొడుగ్గా సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకున్నానండి. కరివేపాకు కూడా యాడ్ చేశానండి. అన్నిటినీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిందాక ఫ్రై చేసుకోవాలండి. ఒకసారి తాలింపు అంతా బాగా కలుపుకుంటున్నానండి. ఒక 2 మినిట్స్ దాకా పడుతుందండి మనకు ఆనియన్స్ ఫ్రై అవ్వడానికి. హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకుంటున్నాను నేను, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిందాక. ఒకసారి ఇక్కడ చూడొచ్చండి, ఆనియన్స్ వేగిపోయాయి. నెక్స్ట్ నేను మ్యారినేట్ చేసుకున్న చికెన్ అంతా యాడ్ చేసుకుంటున్నానండి. చికెన్ యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలండి మనం చికెన్ అంతా కూడా. మనం ఏమీ వాటర్ వేయకుండానే ఈరోజు మనం చికెన్ ఫ్రై చేసుకుంటున్నామండి. బాగా కలుపుకొని ఒక 10 మినిట్స్ మూత పెట్టుకొని మగ్గించుకోవాలండి. చికెన్లో వాటర్ అంతా వచ్చి ఎవాపరేట్ అయిందాక. నేను 2 మినిట్స్కి ఒకసారి కలుపుకుంటూ ఉన్నానండి. ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. ఇక్కడ చూడవచ్చు నాది చికెన్ ఎలా ఉందో, వాటర్ అంతా కూడా బయటకు వచ్చాయి. ఇలా వాటర్ ఎవాపరేట్ అయిందాక వేయించుకోవాలండి మధ్య మధ్యలో కలుపుకుంటూ. మళ్ళీ మూత పెట్టి ఒక 5 మినిట్స్ వేయించుకున్నానండి. ఒకసారి ఇక్కడ చూడొచ్చు నెక్స్ట్ నా చికెన్ ఎలా ఉందో మీరు. వాటర్ అంతా ఎవాపరేట్ అయ్యండి, చూడొచ్చు ఇక్కడ ఆయిల్ కూడా బయటకు వచ్చేసింది. ఇక్కడ నుండి మనం స్లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. చికెన్ క్రిస్పీ టెక్స్చర్ వచ్చిందాక ఫ్రై చేసుకోవాలండి. 10 మినిట్స్ పాటు ఫ్రై చేసుకున్నాను నేను స్లో ఫ్లేమ్లో. ఒకసారి ఇక్కడ చూడొచ్చండి, చికెన్ అంతా కూడా ఉడికిపోయింది. నెక్స్ట్ ఇందులోకి కొంచెం కారం యాడ్ చేశానండి. మళ్ళీ ఒక 1 స్పూన్ దాకా యాడ్ చేశాను నేను కారం. రుచికి సరిపడా సాల్ట్ కొంచెం యాడ్ చేశానండి. ఆల్రెడీ ఇందాక వేసుకున్నాం కదా, మళ్ళీ కొంచెం వేసుకున్నాను.
నెక్స్ట్ ఇందులోకి గరం మసాలా ఒక హాఫ్ స్పూన్ యాడ్ చేశానండి. కొంచెం స్పైస్ ఇష్టం ఉన్న వాళ్ళు బ్లాక్ పెప్పర్ కానీ వైట్ పెప్పర్ కానీ వేసుకోవచ్చండి. నెక్స్ట్ ఇందులో కొంచెం కొత్తిమీర యాడ్ చేసి మళ్ళీ ఒక 1 మినిట్ ఫ్రై చేసుకుంటున్నానండి నేను. వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుందండి. సాంబార్తో రసంతో పర్ఫెక్ట్గా ఉంటుందండి తినడానికి మనకి. ఇలా అయితే పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. తప్పకుండా ట్రై చేయండి. చికెన్ ఫ్రై అయిపోయిందండి. నేను స్టవ్ ఆఫ్ చేసుకునే ముందు కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర యాడ్ చేసి ఒక 1 మినిట్ ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నానండి. చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. Andhra style chicken fry ready అండి. Please follow AmoghamByAparna. Like, share, subscribe. Thank you for watching us అండి.